ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి అక్టోబర్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలో ఒక స్త్రీ కారణంగా ప్రమాదం. ముందే చెప్పేస్తున్న జాగ్రత్త. ఒక ముఖ్యమైన మార్పు మీ జీవితంలో రాబోతోంది. మేషరాశి వారికి అక్టోబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది? అక్టోబర్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఒక స్త్రీ కారణంగా ఏ విధమైన ప్రమాదం వీరికి ముంచుకు రాబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలైతే క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తోంది. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున వీరు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. ఆర్థిక అభివృద్ధి దిశగా మీ కృషి ఫలిస్తుంది. కొత్త పనులలో ఘన విజయం సాధిస్తారు. శారీరక శ్రమ పెరిగిన ఫలితాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. వాదోపవాదాల నుండి దూరంగా ఉండండి. దుర్గాదేవి శ్లోకం పఠించడం మీకు చాలా శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ అక్టోబర్ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మీకు ఒక స్త్రీ కారణంగా అయితే ప్రమాదం పొంచి ఉంది. మీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు చేసుకున్నట్లయితే కనుక మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మీ జీవితంలోకి కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీని అయితే మీరు ఈ సమయంలో అసలు నమ్మకూడదండి. ముఖ్యంగా ఈ మూడు తేదీల్లో మాత్రం మీరు అటువంటి స్త్రీని అయితే నమ్మకూడదు. ఆ స్త్రీని నమ్మినట్లయితే మీ యొక్క నాశనానికి ఈ సమయం అయితే అనుకూలంగా కనిపిస్తుంది. మూడు తేదీల్లో మాత్రం మీరు ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే ప్రయాణాలు చేయకుండా ఉండడమే మేలు. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ కృషికి ఫలించి తగిన గుర్తింపు ఉంటుంది. నూతన ఆలోచనలు ఘన విజయాన్ని తీసుకొస్తాయి. సమయపాలనతో ముందుకు సాగండి. వివాదాలకు దూరంగా ఉండండి. మానసిక స్థిరత్వం పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. స్నేహితుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. శ్రమ ఫలితంగా గౌరవం కూడా పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. ఇష్టదేవతను స్మరించడం మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో లభిస్తుంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు.
కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే స్థిరమైన పురోగతి అనేది ఉంటుంది. ఫైనాన్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. పదకొండవ స్థానంలో ఉన్న రాహువు నెట్వర్క్లు మరియు కొత్త పరిచయాల ద్వారా లాభాలకు మద్దతు కూడా కనిపిస్తుంది. మీ పెండింగ్లో ఉన్న మొత్తాలను పొందవచ్చు మరియు మీలో కొంతమందికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుండి సహాయం కూడా పొందవచ్చు. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి ఉచ్చస్థితిలో ఉండడం వలన ఇల్లు లేదా వాహన ప్రణాళిక కొరకు సౌకర్యవంతమైన కొనుగోళ్లు అందిస్తుంది. బడ్జెట్లోనే చేయండి. చివరి వారంలో ప్రమాదకర ఊహాగానాలను నివారించండి. మరియు ఎనిమిదో గృహం క్రియాశీలత కారణంగా రుణం, పన్ను పత్రాలను జాగ్రత్తగా చదివితే మేలు. కుటుంబ పరంగా సమయం మిశ్రమంగా కనిపిస్తుంది. అక్టోబర్ పదిహేడు నుండి కూడా మీ యొక్క ఏడవ తేదీన సూర్యుడు బలహీనంగా ఉండడం చేత జీవిత భాగస్వామితో అహంకార సమస్యలు అనేవి రావచ్చు. ఓపికగా వ్యవహరించండి మరియు మృదువుగా మాట్లాడండి. కుటుంబంలోని స్త్రీలలో ఒకరికి చిన్న ఆరోగ్య సమస్యలు కనిపించవచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలు చదువులో చక్కగా రాణిస్తారు. కానీ ఐదవ తేదీన కేతు ఉండడం చేత కఠినమైనటువంటి మాటలకు దూరంగా ఉంటే మేలు. అక్టోబర్ పద్దెనిమిది నుండి నాలుగవ స్థానంలో బృహస్పతి ఇంటి వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది మరియు తల్లి పెద్దల నుండి మద్దతు కూడా కనిపిస్తోంది. కుటుంబ సమావేశాలకు ప్లాన్ చేయడం మరియు చిన్న చిన్న అపార్థాలను పరిష్కరించడం కూడా మేలు. వ్యాపారవేత్తలకు మంచి సమయం కనిపిస్తోంది. కొత్త విచారణలు మరియు క్లయింట్లతో చర్యలు పెరగవచ్చు. కుజుడు ఏడవ స్థానంలో ఉన్నప్పుడు అపార్థాలను నివారించండి. ఖాతాలు మరియు ఒప్పందాలలో పారదర్శకతను ఉంచండి. అక్టోబరు ఇరవై నాలుగు ముప్పై ఒకటి వరకు కూడా వసూళ్లు, పన్నులు, చట్టపరమైన మరియు బ్యాంక్ ఆఫీస్ పనులపైన శ్రద్ధ వహించండి. పెద్ద పెద్ద వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది అనుకూలమైన వారం అయితే కాదు. పునాది పన్నులు మరియు డాక్యుమెంటేషన్లు ఖరారు చేయడం మంచిది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం కనిపిస్తోంది. చదువు పైన మీ యొక్క ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు అనుకున్న విధంగా లక్ష్యాలను పూర్తి చేస్తారు. అక్టోబర్ పద్దెనిమిది నుండి గురుగ్రహం నేర్చుకోవడం జ్ఞాపక శక్తి మరియు ప్రశాంతమైన అధ్యయన వాతావరణానికి మద్దతు ఇస్తుంది. అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత పరిశోధన మరియు విశ్లేషణాత్మక విషయాలు మరియు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు.
దీనివలన వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కలుగుతాయి. వీరు శారీరకముగా, మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరము. దీని వలన వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి కలిసి రాదు. మేషరాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని వలన ప్రాణహాని కూడా కలుగుతుంది. వీరు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలవారుగా ఉంటారు. వీరు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడతారు. వీరు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. ఈ రాశివారి కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.